antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన అలనాటి దీపపు కుందె. ఇది చూసారా, కింద నుంచి కూడా దీనికి డిజైన్ ఉంటుంది. దీనికి వచ్చేసి మూడు లెగ్స్ వస్తాయండి. మూడు లెగ్స్, బాటంలో డిజైన్ ఉంటుంది. ఇక్కడ నుంచి పైకి వెళ్ళే కొద్ది కూడా డిజైన్ వస్తుంది. టాప్లో మీకు ఇలా ఉంటుంది. ఇది పాత పీస్ అనమాట అండి. బరువు వచ్చేసి దీన్ని ఇంచుమించుగా ఒక ఏడు వందల యాభై గ్రాముల నుంచి ఒక కేజీ లోపు ఉంటుంది. ఇక్కడ కొబ్బరి నూనె పోసి ఇక్కడ ఒత్తి వేసి ఒక ఒత్తి వేసి వెలిగిస్తారు. ఇది పూజా గదిలోను లేదా దీపావళికి పండగల సమయాల్లో స్పెషల్ అకేషన్ టైమ్స్లో దీన్ని ఎక్కువగా ఆ రోజుల్లో యూజ్ చేసేవారు. ఇలాంటి అరుదైన విలువైన వస్తువులు మీకు antique hand ఛానల్లో చూపించడం కోసం మేము పెట్టే ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే కాకుండా మీకు ప్రతి వస్తువు కూడా ఒక ప్లేలిస్ట్ తయారు చేయడం జరిగింది. కాపర్ వస్తువు, ఇత్తడి వస్తువులు, అరుదైన వస్తువులు, చెక్క వస్తువులు ఇవన్నీ కూడా మన ఛానల్లో ప్లే ప్లేలిస్ట్ ఉంటుంది. ఛానల్లోకి వెళ్ళి మీరు ప్లేలిస్ట్ చెక్ చేస్తే అందులో మీకు డివైడ్ దేనికి దానికి డివైడ్ చేసి ఉంటుంది. మీకు కావాల్సిన వస్తువులు, వీడియోస్ అన్నీ అందులో చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.